Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఇవి వచ్చేసి పోచంపల్లి పట్టు శారీస్ అండి. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్ అయితే ఇదండి. గ్రీను, పింక్, ఎల్లో కలర్ కూడా. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ రెండు ఒక మోడల్ అండి, ఈ ఫోరు కూడా ఒక మోడల్ అనమాట. కలర్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆ మోడల్లో ఒకటి, ఈ మోడల్లో ఒకటి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోర్ మోడల్స్లో ఒకటి ఓపెన్ చేశాను. ఇది పళ్ళు ఫ్రెండ్స్. పళ్ళు అయితే ఇలా వస్తుంది. లోపల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు ఫ్రెండ్స్, ఇదంతా కూడా పళ్ళు పాట అండి. ఇదిగోండి, ఇదంతా పళ్ళు అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ పీస్. ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. పోచంపల్లి పట్టు శారీ అండి ఇది. ఓవరాల్ శారీ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఓవరాల్ శారీ. వీటికి ఫ్రీగా హ్యాంగర్స్ కూడా వస్తాయండి. ఇవి థ్రెడ్స్. బ్లౌజ్ పీస్ చూపించాను కదండి మీకు. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫోర్ శారీస్ కాస్ట్ అయితే మీకు 1150 రూపాయలు పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. ఈ ఫోర్ శారీస్ కాస్టు. ఇంకో మోడల్ ఉంది కదా, అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళు ఫ్రెండ్స్, పళ్ళు అండి ఇది. దీనికి కూడా సేమ్ అలానే వస్తాయి ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అసలు చాలా అంటే చాలా బాగుందండి క్లాత్ కూడా. స్టాక్ కూడా వెంట వెంటనే అయిపోతాయండి ఈ శారీస్. పోచంపల్లి శారీస్ చాలా తక్కువ ప్రైస్ అండి. మీరు ఇవే శారీస్ బయట తీసుకున్నట్లయితే మీకు 2500 అలా పడుతుంది. మా దగ్గర ఓన్లీ 1150 రూపాయలు మాత్రమేనండి. శారీస్ అయితే క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగున్నాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు వీటిలో ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మా వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. Thank you for watching.